రాబోయే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని Tirupati కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆధ్వర్యంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్తో పాటుగా జాయింట్ కలెక్టర్ ధ్యానచంద్ర, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్ ఇరవై ఐదున నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ, ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ, మే పదమూడున ఎన్నికల పోలింగ్, జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ ఉంటుందని వివరించారు. అలాగే ఎన్నికల్లో పాటించాల్సిన నియమావళి గురించి వివరించారు.
పోలింగ్ స్టేషన్స్ అలాగే లొకేషన్స్ వస్తే అర్బన్ ఏరియాలో రెండు వందల ముప్పై ఐదు, అలాగే రూరల్ ఏరియాలో పదకొండు వందల అరవై పోలింగ్ లొకేషన్స్ ఉంటాయి. ఇంకా మనకు ఓటర్స్ చూసుకుంటే, అంటే నిన్న general as on sixteenth announce అయ్యి అనౌన్స్ అయిన రోజు నుంచి మనం నెంబర్ ఆఫ్ ఓటర్స్ చూసుకుంటే మన జిల్లాలో seventeen lakhs ninety four thousand seven thirty three voters ఉన్నారు. దీంట్లో మేల్ పురుషులు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఉండగా మహిళలు తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఉంటారు. అలాగే థర్డ్ జెండర్ నూట డెబ్బై ఎనిమిది మంది ఉంటారు. పర్సన్స్ విత్ డిజబిలిటీ ఎలక్టర్స్ రెండు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక మంది ఉంటారు. అలాగే సర్వీస్ ఓటర్స్ ఎనిమిది వందల అరవై ఏడు మంది. యంగ్ ఎలక్టర్స్ అంటే ఈసారి ఫస్ట్ టైం ఎన్రోల్ అయిన వాళ్ళలో మన జిల్లాలో ముప్పై ఆరు వేల నూట అరవై రెండు మంది ఉంటారు. దాంట్లో మహిళలు పద లక్ష అరవై మూడు వేల మంది, అలాగే పురుషులు సారీ పదహారు వేల మంది ఫీమేల్ గర్ల్స్, అలాగే పంతొమ్మిది వేల మంది పురుషులు ఉంటారు. సీనియర్ సిటిజన్స్ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు మన జిల్లాలో total seven thousand nine forty ఉన్నారు. అలాగే ఎన్ఆర్ఐ ఓటర్స్, ఓవర్సీస్ ఓటర్స్ రెండు వేల రెండు వందల ఎనభై ఏడు మంది ఉంటారు. Model code of conduct implement చేయడానికి అంటే ఎలక్షన్ అనౌన్స్ అయిన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ జారీలో ఉంది. దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి model code of conduct teams, M C C teams నలభై నాలుగు, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్.